విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలోని రేగిడి ఆమదాలవలస మండలంలో మండలపై పశు వైద్యాధికారి డాక్టర్ దుర్గాప్రసాద్ బాబు నది ప్రవాహక గ్రామాలపై కండియా, గదవపేట, పెద్దపుల్లి గ్రామాల్లో పశువైద్య శిబిరం నిర్వహించారు. మోంతా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో పాడి రైతులకు పశువులను చెట్లు, లోహ వస్తువులు, నీటి వనరుల దగ్గర ఉంచరాదని సూచించారు. వర్ష సమయంలో గొడుగులు, సెల్ ఫోన్లు ఉపయోగించవద్దని హెచ్చరించారు. పిడుగుపాటు ఘటనలు చోటు చేసుకున్న వెంటనే సమీప పశువైద్య అధికారిని సంప్రదించాలన్నారు.